ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై అధికార పక్షం మరియు బీజేపీ కలిసి ఆయన మరలా జైల్లోకి పంపించే కుట్రలు జరుగుతున్నాయి అనే నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక వార్త హల్చల్ చేస్తుంది. గతంలో ఆయనను సిబిఐ అరెస్ట్ చేసి 18 నెలల పాటు బెయిల్ ఇవ్వకుండా జైల్లో ఉంచిన సంగతి తెలిసిందే. పార్టీని తన భుజ స్కంధాలపై నడిపిన వైఎస్ షర్మిల మరియు jagan గారి తల్లి అయిన విజయలక్ష్మి ఇప్పుడు పార్టీలో క్రియాశీలకంగా ఉండట్లేదు. వాళ్ళు 2019 ఎన్నికలు దగ్గర చేసి వాళ్ళు ప్రచారంలోకి వస్తారని ప్రచారం జరుగుతుంది. ఒకవేళ ఇప్పుడు అధికార పార్టీ కనుక కుట్ర చేసి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా జైల్లో పెడితే ఇప్పుడు ఆయన సతీమణి వైఎస్ భారతి ఎన్నికల ప్రచారంలో మరియు వైఎస్ఆర్ పార్టీ యొక్క కార్యక్రమాలను చూసుకుంటారని ఇప్పుడు వైసీపీ సర్కిల్స్లో జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు సాక్షి చైర్మన్గా ఉన్న వైఎస్ భారతి సమర్థవంతంగా అన్నీ నిర్వహిస్తుందని, పార్టీని కూడా సమర్థవంతంగా నడిపించే శక్తి ఆమెకుందని వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు నమ్ముతున్నారని తెలుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.